అండి, ఈ వీడియోలో మరికొన్ని పర్యాయపదాలు, నానార్థాలు, అలాగే ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తి అర్ధాల గురించి డిస్కస్ చేస్తాను. సో ఇవి TET అలాగే D S C రాసే వాళ్ళకు అలాగే పదవ తరగతి విద్యార్థులకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. సో ఫస్ట్ పర్యాయపదాలు వచ్చేసి తాత, అబ్బ, ఆర్యకుడు, తండ్రి తండ్రి, తల్లి తండ్రి. మనుమరాలు నప్త్రి, పట్టి పట్టి, పౌత్రి, పౌత్రురాలు, దౌహిత్రి, కూతురు కూతురు. మిత్రుడు, స్నేహితుడు, చెలికాడు, సఖుడు, సోపతి ఇవన్నీ వస్తుంటాయి. దోస్తు అని. నెక్స్ట్ భాష, భాషితము, భాష, వాక్కు, వాణి. నెక్స్ట్ పుస్తకము, గ్రంథము, పుస్తి, పొత్తము. నాటకము, రూపకము, రూపము. గ్రామం, ఊరు, జనపదము, పల్లెటూరు, జనాంతము. గురువు, ఆచార్యుడు, ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు, అభ్యాయకుడు. కావ్యము, కబ్బము, కృతి, ప్రబంధము. శిష్యుడు, అంతేవాసి, చట్టు, చాత్రుడు, వటువు. నాణెము, టంకము, టంకవాటు, నాడెము. పురోహితుడు, అయ్యవారు, పౌరోహితుడు, పురోదసులు, సూరి. సభ, కూటము, పరిషత్తు, సదము, సదస్సు, సమావేశము. సంవత్సరము, అబ్దము, ఏడాది, వత్సరము, ఏడు. కవిత్వము, కవనము, కవిత, కయిత. ప్రశంస, స్తుతి, పొగడ్త, అభినందన, కైవారము, ప్రస్తుతి. ఆజ్ఞ, ఆన, కట్టడి, శాస్త్ర, హుకుం, సన్నుతి. సాహిత్యము, వాజ్మయము, సారస్వతము, సాహితీ. పండితుడు, కోవిదుడు, ధీమంతుడు, ప్రజ్ఞుడు, బుధుడు, విద్వాంసుడు. నెక్స్ట్ నానార్థాలు వచ్చేసి సాహిత్యము, కలయిక, వాజ్మయము. తాత దయ, తండ్రి బ్రహ్మ, తండ్రి తండ్రి, తల్లి తండ్రి. నెక్స్ట్ మరికొన్ని అవి పండితుడు, విద్వాంసుడు, బుద్ధిమంతుడు, వ్యాపారి. వారము ఏడు దినములు, సమయము, సమూహము, వాకిలి, వంతు, ఆచ్ఛాదనము. సరస్వతి, బ్రాహ్మి, ఆవు, భూమి, ఉత్తమ స్త్రీ, ఒక నది, మనువు భార్య. నాణెము, నాగరికత, బంగారపు బిళ్ళ, ముద్ర, ధనము, శ్రేష్టము, వెండి. అయ్య, తండ్రి, పూజ్యుడు, వాత్సల్యార్థము, ప్రశ్నార్థకము. విశేషము, అతిశయము, అవయవము, భేదము, చరిత, తిలకము. సీమ, వరిమడి, గురుతు, ఎల్ల, ఒడ్డు, మేర.
నెక్స్ట్ వ్యుత్పత్తి అర్ధాలు. పండితుడు బుద్ధి గలవాడు జ్ఞాని, కవి చాతుర్యము చేత వర్ణించువాడు విద్వాంసుడు, భాష భాషింపబడేది భాష, మిత్రుడు స్నేహించువాడు స్నేహితుడు, గ్రామము అనుభవింపబడునది ఊరు, పురోహితుడు పురము యొక్క క్షేమమును కోరువాడు పూజలు చేయించువాడు, సాహిత్యము కావ్య నాటక అలంకారాదుల అర్ధజ్ఞానము వాజ్మయము. నెక్స్ట్ ప్రకృతి వికృతులు. తాత తండ్రి, త్రిలింగము తెలుగు, ప్రాంతము పొంత, మిత్రుడు మిత్రుడు, వ్యవహారము బేరము, సహజము సాజము, శాస్త్రము చట్టము, పండితుడు పంతులు, కవి కయి, ఆజ్ఞ ఆన, పుస్తకము పొత్తము, జీవితము జీతము, కుమార్తె కొమరిత, భోజనము బోనము, వాక్కు వాయి, స్వభావము సభాము, ఆర్య అయ్య, కావ్యము కబ్బము, శిష్యుడు శిశువుడు, కార్జము కర్జము. ఇక్కడ యాక్చువల్గా కార్యము కర్జము అని రావాలనుకుంటా, కార్జము కార్యము కర్జము. నెక్స్ట్ చరిత్ర చరిత, పద్యము పద్యము పద్యము, సూక్తి శుద్ధి, సుఖము సుగము సుఖము, సాధన సాధన, పూర్ణిమ పున్నమి, బిరుదము బిరుదు, క్షేమము సేమము, కథ కథ, ప్రభు పభువు, నాగర నగరాలు, శ్రద్ధ సద్ద, పంక్తి బంతి, అద్భుతము అబ్బురము, విస్మయము విసుమానము. సో ఇవి కొన్ని పర్యాయపదాలు, వ్యుత్పత్తార్థాలు. ఇవన్నీ పదవ తరగతిలోని రెండవ పాఠంకి సంబంధించినవండి. పర్యాయపదాలు అయితేంది, వ్యుత్పత్తార్థాలు, ప్రకృతి వికృతులు, ఇవన్నీ ఒకటే పాఠంలో నుంచి వచ్చినవి. సో ఇవన్నీ TET రాసే వాళ్ళకు, డిఎస్సి రాసే వాళ్ళకు, అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఫైనల్ ఎగ్జామ్స్ రాసేటటువంటి టెన్త్ పిల్లలకు ఉపయోగపడతాయి అనేసి ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.